ప్రముఖ పుణ్యక్షేత్రం తలుపులమ్మ అమ్మవారి దేవస్థానంలో నూతనంగా నిర్మించిన రాజగోపురం మెట్లకు ప్రభుత్వ విప్ యనమల దివ్య పూజలు చేసి ప్రారంభించారు. అధిక సంఖ్యలో మహిళలు ఈ కార్యక్రమంలో పాల్గొని భక్తి ప్రవత్తులతో చాటారు. తలుపులమ్మ అమ్మవారి ఆలయంలో నూతనంగా నిర్మించిన మెట్ల మార్గానికి ప్రభుత్వ విప్ యనమల దివ్య ప్రముఖులతో కలిసి పూజలు చేశారు. పసుపు కుంకుమలతో అలంకరించి భక్తి శ్రద్ధలతో మొక్కులు చెల్లించారు. రాజగోపురం నుండి సుమారు ముప్పై లక్షల రూపాయల నిధులతో భక్తుల సౌకర్యార్థం నిర్మించిన ఈ మెట్ల మార్గాన్ని ఎమ్మెల్యే దివ్య ప్రారంభించి ఆనందం వ్యక్తం చేశారు. ఆలయ అధికారులు అమ్మవారి శేషవస్త్రాలను ఎమ్మెల్యే దివ్యకు అందజేయగా వేద పండితులు వేద ఆశీస్సులు అందజేశారు. అనంతరం భక్తుల సౌకర్యార్థం ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని ఎమ్మెల్యే ప్రారంభించి మజ్జిగ అందజేశారు. యనమల రాజేష్, సుర్ల లోవరాజు, దూలం మాణిక్యం, కుచ్చర్లపాటి రూపాదేవి, కుసుమంచి శోభారాణి, ఆలయ ఈవో పెనుమత్స విశ్వనాథరాజు, అధిక సంఖ్యలో మహిళలు, భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇవాళ లోవ టెంపుల్ రావడం జరిగింది. ఇక్కడ మెట్ల ఆవిష్కరణ, అలాగే మన వాష్రూమ్ ఫెసిలిటీస్ కానీ వాళ్ళు దాదాపు పాతిక లక్షలు పెట్టి వాష్రూమ్స్ తయారు చేయించారు ఈఓ గారు. అవి కూడా ఇవాళ నుంచి ఉప ఉపయోగంలోకి వస్తాయి. అలాగే మెట్లు కూడా, మెట్లు చెప్పాలంటే అసలు ఎప్పుడో పురాతన టెంపుల్స్ లో ఈ మెట్టుకు ఈ మెట్లకు యూజ్ చేసిన మెటీరియల్ స్టోన్ వాడేవారు. ఇవాళ ఈఓ గారు ఆ చొరవ తీసుకొని ఆ స్టోన్ ఎంత కష్టమైనా సరే దాదాపు ముప్పై లక్షలు పెట్టి ఆ స్టోన్ తప్పించి వాళ్ళు ఆ స్టోన్ వేయడం జరిగింది ఇక్కడ అమ్మవారి మె- మెట్లకు గురించి. ఆ మెట్లు అసలు ఒక్కసారి ఎంత ఎండ ఉన్నా సరే ఒక్కసారి పాదం పెట్టగానే చాలా చల్లగా అనిపించే ఆ ఫీలింగ్ కలుగుతుంది ఆ భక్తులందరికీ కూడా. దాదాపు మన రద్దీ ప- రోజు రోజుకి మన అమ్మవారికి భక్తుల రద్దీ పెరుగుతుంది కాబట్టి ఈ వెసులుబాటు ఏదైతే కల్పించారో ఈఓ గారు, ఇది అన్న భక్తులందరూ ఎవరైతే అన్నవరం దర్శించుకుంటారో వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చే అవకాశం ఉంది. లవ లోవ టెంపుల్ కి వస్తారు, అలాగే ఉప్మాక వెళ్తారు. ఈ మూడు క్షేత్రాలు కూడా దైవ క్షేత్రాలు. ఈ మూడు కవర్ చేసుకునే విధంగా భక్తులకి సులభ సులువుగా ఉండేలాగా, అలాగే దర్శనం కూడా వెసులుబాటు ఈజీగా అయ్యేలాగా ఆ, అందరూ ప్రోత్సహిస్తున్నారు. వారు ఈ అమ్మవారి.
ఓం శ్రీమాత్రే నమః. కాకినాడ జిల్లా లోవ గ్రామంలో వేంచేస్తున్న స్వయంభూ శ్రీ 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 తలంపులమ్మ అమ్మవారి జాతర మహోత్సవాలు ఎల్లుండి నుంచి దిగ్విజయంగా నిర్వహించడానికి ఏర్పాట్లు చేస్తున్నాం. ఈ సందర్భంగా ఈ నెల పదమూడవ తారీఖు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు అమ్మవారు లోవలో ఉన్న ఆలయం నుంచి బయలుదేరి లోవకొత్తూరు గ్రామంలో ఇరవై ఎనిమిది వరకు రోజు గ్రామంలో సంచరిస్తారు. అలాగే ఆఖరి రెండు రోజులు కూడా ఒకరోజు జాగరణ, ఒకరోజు జాతర కూడా తీర్థం కూడా నిర్వహించడం జరుగుతుంది. ఇందుకు తగ్గట్టుగా అత్యంత వైభవంగా ఈ కార్యక్రమాలు నిర్వహించడానికి ఏర్పాట్లు చేసి ఉన్నాం. ఇందులో భాగంగా అమ్మవారు ఆలయం నుంచి గ్రామంలోకి వెళ్ళే ముందే రాజగోపురం ద్వారా మెట్లు ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో యనమల దివి గారు, స్థానిక శాసనసభ్యురాలు గౌరవనీయులు దివి గారు, అలాగే పెద్దలు పూజ్యులు యనమల రామకృష్ణ గారు ఆలోచన విధానానికి తగ్గట్టుగా ఎప్పుడో పూర్వకాలంలో ఆ రోజుల్లో మహా ఆలయాలు నిర్మించిన సందర్భంలో మాత్రమే ఇలా గోపురాల్లోని దేవాలయాల్లోని రాతి మెట్లు ఏర్పాటు చేసేవారు. దీని విశిష్టత ఏంటంటే ఇది ఎంత ఎండున్నా వేడి ఎక్కదు, అలాగే ఎంత వర్షం పడినా కూడా కాలు ఎక్కడ స్కిడ్ అవ్వకుండా ఉంటుంది. చాలా కొన్ని వందల సంవత్సరాల పాటు దాని మన్నిక ఉంటుంది. ఆలయానికి.